హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి శరన్నవరాత్రులు ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే ఇంట్లో అయితే ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. కింద ప్రసాదాలు చేస్తున్నారు, రా అంటే ఫోన్ చేస్తే మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత వెళ్ళానండి.
ఉప్పు పడుతుంది, ఉప్పు పడుతుంది అని ఉప్పు వేయించకండి, మన కొద్దిగా ఉప్పు ఎక్కువైంది.
అది మళ్ళీ మెత్తబడిపోయింది, ఉప్పేసి మళ్ళీ కలిపి.
మొన్న ఒక రవ్వ ఎక్కువైంది అంటే.
వదిలేసేయండి, మళ్ళీ ఇప్పుడు ఎక్కువైంది. అయినా కానీ మెత్తబడిపోయింది, ఉప్పేసి మళ్ళీ కలిపి అన్నం అంతా మెత్తబడిపోయింది.
అది కలిసి ఉండండి.
సాయంత్రం పకోడీ.
ఇదే అది కాదు, మూత అయిపోతా. ఇది పట్టుకో. అది కాదు,
4 కేజీలు పిండి తెచ్చి, 4 కేజీలు ఉల్లిపాయలు తెచ్చి, అర కేజీ పచ్చిమిర్చి తెచ్చి వాళ్ళకి ఇచ్చి కొంచెం చేసి పెట్టండి.
వంట అయిన తర్వాత
చేసి పెట్టేసి టీ కూడా కాపేసి ఆ గ్లాసులో పోసి వెళ్ళండి, మేము అప్పుడు తాగుతాం అని చెప్తాం. వాళ్ళ దగ్గరే ఉంటాయి అవి. మనం అడుగుదాం ఆంటీ, ఆయన ఉన్నారు కదా ఎటు, అడుగుతాం. ఇవాళ అడిగితే రేపు తెచ్చి ఇవ్వరా?
సేమియా చేస్తారా?
ఇది మమ్మీ ఇచ్చింది.
అలా అమ్మిచ్చిందంట.
మీరు పెట్టినప్పుడు
మీరేది మీ ఆస్తులే. ప్రశాంత్ ఏంటి చూసి వెళ్ళిపోతున్నాడు? నరికేస్తుందంట గరిటెట్టి. ఏ చాలా వైలెంట్గా ఉందా ఆంటీ? ఏ గరిటె కోసం ఒక మారణ హత్య.
లేదు, అదే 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 ఆ మూడు వదిలేయండి, వదిలేయండి అయితే. అడిగాను, ఆ డౌట్ ఉంది కదా.
చూడండి అంటున్నా.
ఆడున్నాయో చూడండి.
అలా అమ్మిచ్చిందంట. 40 గరిటకి 40 ఇయర్స్ అంట.
అక్కడ విజయవాడ సత్యనారాయణ అక్కడ ఇది నచ్చి తెచ్చా.
ఆవిడ గరిటె కోసం నరికేస్తానంత డైలాగ్ కూడా ఇందులో ఉంది. మీరు వెళ్ళలేదా? మీరు వెళ్ళలేదా? మరి అందుకే మధ్యలో వెళ్ళకూడదు ఇక్కడి నుంచి.
గరిటెలు గిన్నెలు రెండు.
మొన్న మీ ఇంట్లోంచి తెచ్చినప్పుడు నేను చూసాను, అప్పుడే చూసాను. నేను ఇంట్లో వెతుకుతుంటే నా దగ్గర దొరకలా.
నాకే తెలిసి లేదు ఇచ్చింది కాకుండా నా మాట నాకు మాట అంటే నేను అసలు పడను.
ఇవి ఎప్పుడైతే ఉమెన్స్ కొబ్బరన్నం అవి చేశాను కదా, కిందకి తీసుకొచ్చాను.
ఎవరు పడరు? తీయ ఎవరికైనా మీకు సరదా ఏంటి?
అప్పుడు అన్ని కిందకి తెచ్చాను, గరిటెలు గిన్నెలు అవన్నీ. గరిటెలు మిస్ అయింది. నేను మిస్ అయినాయి అనుకో, నిన్న తీసుకొచ్చేటప్పుడు వెతుకుతుంటే దొరకలా. తర్వాత
గరిటె చరిత్ర
పెయింట్ పెడదాం అనుకున్నా. నేను పరీక్ష పెడదాం అనుకుని మన వస్తువులు మనకే.
తీయబుద్ధి కొడతారంట. బాగా కరెక్ట్ అయిపోయినట్టున్నారు వెరకి.
మా దాని మీద వేసేవాళ్ళు అదే.
చంపేస్తున్నారు.
అయ్యవరి
ఏ పొయ్యిలు ఎవరి ఆంటీ? పొయ్యిలు ఎవరివి? ఆ పొయ్యిలు ఎవరివి?
టౌల్ పెద్దది నాది, ఒకటేమో వంశీ గారు వాళ్ళది.
శిరీష.
శిరీష కాదు,
సువర్ణ వాళ్ళదా? రాజుగారు.
మీ ఇంట్లో ఉన్నట్టుంది, మీకుందన్నారు.
లేదు, నేను కొందామని కూడా నేను వండే వంటలన్నీ ఏం పోతుందిలే అని నాకు కొంట ఇష్టం లేదు. నన్ను దాచిపెట్టలేక చావాలి మళ్ళీ.
ఊరి దగ్గర పెట్టింది. అబ్బో నేను చేసి 100 ఎందుకు అమ్మయ్య?
నేను అదే మనం చేసే వంట 20 మందికి కావాలి.
ఏంటి 700 ఎంత చెప్తున్నాడుగా?
ఇప్పుడు అవసరమైంది చూడండి అసలు.
700 చెప్తున్నాడు అయ్యి.
నాలుగు గిన్నెలు గరిటెలు ఇవి కొని పెట్టుకుంది.
ఒకసారి వెళ్దాం ఆంటీ, మనం కొనుక్కుందాం.
కొనుక్కుంటావా? చక్కగా వన్ టౌన్లో.
కాదు, స్పాన్సర్ చేయాలి.
వెళ్దాం ఈసారి అటు వెళ్ళినప్పుడు ఒక
వన్ టౌన్ వెళ్ళి తెచ్చుకోవచ్చు.
క్యాటరింగ్ తెలంగాణలో ఏమో అంత క్యాటరింగ్ ఖచ్చితంగా ఇళ్ళలో పెడతారు కదా.
ఒక తెల్ల గిన్నె, ఒక స్టీల్ గిన్నె నాది.
అక్క ఇలా క్యాటరింగ్ మానేసి భోజనాలు ఎట్టాలంటే నాన్ వెజ్ ఏమైనా ఉంటే పెట్టండి అక్క. నాన్ వెజ్
నాన్ వెజ్ తర్వాత రోజు అందరూ స్పాన్సర్ చేసుకుని పెట్టుకుంటారు.
నువ్వు నేను తింటా, అక్కడ తింద కలవదండి.
సరుకులు పెట్టింది చూడు భవానీ. భవానీ తిన్ను. అవి సరుకులు తెల్లగిన్నె అది నాది.
పక్కా బ్రాహ్మిన్స్.
అక్కడ లోపల పెట్టారే అది.
ఫ్రెండ్స్ ఇంకైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. ఆ రోజు ప్రసాదాలకు వచ్చేసి పులిహోర, సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేశారు. నేను కూడా అందులో హెల్ప్ చేశానండి. సో ఇంకా మొత్తానికి ప్రసాదాలు అయిపోయాక గరిటెల కోసం యుద్ధం అయితే జరిగింది. చూశారు కదా, చాలా అంటే చాలాసేపు అయితే అదైతే ఇప్పుడప్పుడే తెగేలా లేదని ఇంక నేనైతే ఆపేసానండి. ఇంకా వీడియో అయితే షూట్ చేయడం చాలా వైలెంట్ అవుతుంది గరిటెల కోసం. ఇంకా నేనైతే తర్వాత పైకి అయితే వచ్చేసి ఇలా రెడీ అయితే వెళ్తున్నానండి. కింద మళ్ళీ పూజ అది ఉంటుంది కదా, పూజ అయిన తర్వాత హనుమాన్ చాలీసా ఇవన్నీ చదువుదామని చెప్పేసి అన్నారు. గోవిందనామాలు ఇవన్నీ. నిన్న ఫ్రైడే రోజు అయితే లలిత సహస్రనామం అయితే చదివారు, అదైతే వీడియో తీయలేదండి. ఇంకా సాటర్డే కాబట్టి హనుమాన్ చాలీసాను గోవిందనామాలు చదువుదామని చెప్పేసి అనుకున్నామండి అందరం. ఇంకా అందరూ కలిసి ఇప్పుడైతే హనుమాన్ చాలీసా గోవిందనామాలు అయితే చదువుతామండి.
వినాయక స్వామి దేవత.
సుప్రీత సుప్రసన్న వరద భవతు. అపరాధ మాం మత్వ క్షమస్వ గణాధిప.
सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुम्हरे मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। तुम युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम साजा, और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारा। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता।
తిప్పకూడదు కెమెరా. తిప్పితే
కానీ కానీ మరి తొందరగా హౌస్ ఆడేవాడు.
కాదంటే ఈ రాత్రి మీరు అందరూ వెళ్ళిపోయి లాఫింగ్ ప్రోగ్రామ్ పెట్టారు గణేష్ వాళ్ళు. ఎంతసేపు హౌస్ ఏంటి?
ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే అలా జరిగింది. ఇంకా ఈవినింగ్కి వచ్చేసి ఫోర్త్ డే రోజునే గిఫ్ట్స్ అయ్యి గేమ్స్లో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ అయ్యి ఇస్తారండి. నేను కూడా గేమ్లో గెలిచానని చెప్పాను కదా, నన్ను అయితే వీడియో ఎవరు తీయలేదు. సో ఇంకా అదైతే యాడ్ చేయలేదు. ప్లస్ నా కెమెరా నుంచే వీడియో తీస్తే ఇందులో యాడ్ చేయాలి కదా, వేరే ఒక వాళ్ళ మొబైల్ నుంచి తీస్తే అది వాట్సాప్లో వస్తుంది, అది యాడ్ చేయొచ్చు చేయకూడదు అని చెప్పేసి నేనైతే అది యాడ్ చేయలేదు, సర్లే అని చెప్పేసి. ఇప్పుడైతే మళ్ళీ కింద పూజ యథావిధిగా గిఫ్ట్స్ ఇస్తాం అండ్ అలాగే టిఫిన్లు చూసేసేయండి. మరి వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కిందకైతే వచ్చాము. పంతులు గారు అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఆడవాళ్ళందరూ ముచ్చట్లు అయితే పెట్టుకున్నారు. సో ఇంకా చూస్తున్నారు కదా, ఆడవాళ్ళందరూ ఒక చోట ఉంటే ముచ్చట్లు తప్ప ఏమి ఉండదు. ఆంటీ ఏదో సరదాగా జోకులు ఏవో వేసుకుంటున్నారు, ఎవరికో అయితే వద్దని చెప్పి ఏదో చెప్తుంది. నేనైతే అదే గమనించలేదు. ఇంకా అందరం అయితే పూజ అయిపోయిన తర్వాత ఇలా కూర్చున్నాము. మళ్ళీ యథావిధిగా హౌసీ గేమ్స్ అన్నీ కండక్ట్ చేశారండి. ఇంకా చాలా అంటే చాలా బాగా అయితే జరిగిందండి. నైట్ కూడా పూజ అవన్నీ కూడా టిఫిన్లు అయితే చాలా బాగున్నాయి. ఈ ఫోర్ డేస్ టిఫిన్లు కూడా చాలా బాగున్నాయి.
రెండవ బహుమతి Ekankshi. Please come to the dais, Ekankshi.
రెండవ బహుమతి ఏకాంక్షి.
కత్తులు లేవా? నాకొద్దు, నేను రా.
మూడు షర్మిల గారు.
ఏ ఎవరి కాళ్ళకి మ్యాచింగ్ ఇస్తున్నారు?
Anitha 5 3C.
ఉన్నారు, ఉన్నారు.
3C Anitha గారు వచ్చారు. మా ఫ్లోర్లో కూడా
ఏ, ఎవరి డిజైన్ వాళ్ళు ఇస్తున్నట్టున్నారు, ఎవరు మ్యాచింగ్ వాళ్ళు.
అదే ఎవరి కాళ్ళకి.
ఏ మా మమ్మీ ఏది? మా మమ్మీ హౌస్ ఏ ఎక్కడ ఉంది కథలు? మా మమ్మీ తీద్దును కదా. మా మమ్మీ బ్యాక్కి వెళ్ళిపోయిందండి. ఆ? ఏమో అది వాళ్ళ అబ్బాయితో తింటుంది.